గుమ్మడి నెల్లూరు జిల్లా కలువాయి బస్టాండ్ సెంటర్లో పోలీస్ అమరవీరుల దినోత్సవం మంగళవారం నిర్వహించారు బలిమెల ఘటనలో వీరమరణం పొందిన అనకర్ల కేశవులకు నివారులు అర్పించారు అనంతరం సిఐఎన్ సత్యనారాయణ ఎస్ఐ కోటయ్య తదితరులు అమరవీరుల త్యాగాలను గుర్తు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత వారిని స్పూర్తిగా తీసుకోవాలని సూచించారు అనంతరం కేశవులు చిత్రపటానికి నివారులు అర్పించి పేదలు వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈరోజు పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ కలువాయిలో అనకల్ల కేశవులు తోపన్ దగ్గర ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో సిఆర్పిఎఫ్ జవాన్లు చేసిన త్యాగ నిరతని గుర్తు చేసుకుంటూ మనం ఈ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పది మంది జవాన్లు ఆత్మత్యాగం చేశారు మన బోర్డర్లో కానీ తర్వాత పోలీసులు కమ్యూనల్ గొడవల్లో కానీ నక్సలైట్ విషయాల్లో కానీ కానీ చాలామంది అమలు అవ్వడం జరిగింది వారిని గుర్తు చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరము అక్టోబర్ ఇరవై తేదీన అమరవీరుల పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది మన ప్రాంతం నుంచి అనకర్ల కేశవులు బలిమెల్ల ఇన్సిడెంట్లో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అమరుడు కావడం జరిగింది వీళ్ళంతా కూడా వాళ్ళ డ్యూటీలు నిర్వహించే క్రమంలో ప్రజల సంరక్షణ కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలని కణంగా అర్పించారు అది గుర్తు చేసుకుంటూ ఈ రోజున వారికి మనం అమరవీరుల దినోత్సవం సందర్భంగా పూలమాలతో వాళ్ళని గుర్తు చేసుకోవటం జరిగింది వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా దీని కార్యక్రమానికి హాజరయ్యారు ఇది వాళ్ళ పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా వాళ్ళు మన పోలీసు అమరులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎస్ఎస్ న్యూస్ ఏపీ